హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మీకు మంచి డైలీ వేర్ శారీస్ అండి. వచ్చేసి మనకు ఓన్లీ ఫోరే అవైలబుల్ ఉన్నాయి. ఒక శారీ అయితే ఎలా వస్తుందో బ్లౌజు పళ్ళు చూపిస్తాను, మిగతా వచ్చేసి కలర్ చూపిస్తానండి. ఓకేనా? ఓన్లీ ఫోర్ శారీసే ఉన్నాయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఓకేనా? ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. చాలా బాగుందండి శారీ మాత్రం, ప్రీమియం క్వాలిటీ, వాషబుల్ అండి. ఓకేనా? దీంట్లో మనకు ఓన్లీ ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీరు వచ్చేసి ఎవరికైనా ఫస్ట్ పార్సిల్ రిసీవ్ కాగానే ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ తీసుకోండి. ఓకేనా? ఓపెనింగ్ వీడియో తీసుకున్న తర్వాత మీకు ఏదైనా డ్యామేజ్ కానీ ఉంటే కనుక నేను ఖచ్చితంగా రీప్లేస్ అనేది చేస్తానండి. ఓపెనింగ్ వీడియో లేకుండా అయితే పిక్స్ పంపించినా కానీ రీప్లేస్మెంట్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఏమి ఉండదండి. ఓకేనా? వన్ వన్ శారీ చూపించాను కదా, బ్లౌజ్ ఎలా వచ్చిందో పళ్ళు ఎలా వచ్చిందో. దీంట్లో కలర్స్ అయితే చూపిస్తున్నానండి. ఓకేనా? ఓన్లీ ఫోరే ఫోర్ కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. త్రీ వచ్చేసి డార్క్ కలర్స్, వన్ వచ్చేసి లైట్ కలర్ అయితే వచ్చిందండి. ఓకేనా? ప్రీమియం క్వాలిటీ అండి. మన దగ్గర ఓన్లీ ఫోర్ శారీసే ఉంది, ఒక్క బండిలే వచ్చిందండి. నేను టూ పెట్టాను, ఒక్కటే వచ్చింది. ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి. ఓకేనా? Three double nine only. చాలా సాఫ్ట్గా ఉంటుందండి శారీ మాత్రం. ఈ ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే టిక్ మార్క్ పెట్టేసి ఆర్డర్ చేసుకునండి. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మంచి ఫ్యాన్సీ పట్టు శారీ కలెక్షన్ అండి. ఓకేనా? చూడండి ఎంత బాగుందో చూడండి. ఒక శారీకి వచ్చేసి బ్లౌజు పళ్ళు చూపిస్తానండి. ఓకేనా? మంచి చిన్ని చిన్ని బుటీస్తో. ఇదిగోండి, ఇది వచ్చేసి కింద బోర్డర్, ఇది వచ్చేసి పైన బోర్డర్ అండి. ఓకేనా? ఒకదానికి పళ్ళు బ్లౌజ్ చూపిస్తాను, మిగతా అన్ని కలర్స్ అయితే చూపిస్తానండి. ఇదిగోండి, చాలా చాలా బాగుందండి. ఇది వచ్చేసేమో పళ్ళు పార్ట్ అండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఓకేనా? హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వస్తుంది. ఓకేనా? కలర్ కాంబినేషన్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. ఓన్లీ సిక్స్ డబల్ నైన్ అండి. ఓకేనా? Only six double nine only. దీంట్లో మీకు కలర్స్ అనేవి చూపిస్తాను. ఓకేనా? అసలు కలర్ చూడండి ఎంత బాగుందో. ఓకేనా? నెక్స్ట్ కలర్స్ చూపించేస్తాను. ఓకేనా? దీంట్లో అయితే కలర్స్ చూపిస్తున్నానండి. ఇదైతే టెంపుల్ డిజైన్ వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో. సిక్స్ డబల్ నైన్ అండి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. ఓకేనా? ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. కలర్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి కల్నాథ్ వచ్చిందండి, డార్క్ గ్రీను. మీరు ప్రతిసారి ఓపెనింగ్ వీడియో తీసుకోండి, ఇవి మళ్ళీ ఫోల్డింగ్స్ రావండి ఓపెన్ చేసినా కానీ. ఓకేనా? చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందండి శారీస్ మాత్రం.
టిక్ మార్క్ పెట్టేసేయండి లేదంటే. ఇదిగోండి మంచి ఆరెంజ్ కలర్ అండి, చూసారా? ఆరెంజ్ కలర్ టెంపుల్ బోర్డర్ అండి ఇక్కడ వచ్చేసి. నెక్స్ట్ ఇది కూడా కల్నేత అండి, ఓకేనా? అంటే మనకు ఒక సైడ్ ఇదిగోండి ఒక సైడ్ షైనింగ్ చూడండి ఎలా కనిపిస్తుందో, కల్నేత టైప్లో ఉంటుంది. చాలా చాలా బాగున్నాయి, టెంపుల్ బోర్డర్తో వచ్చేసినాయి అండి. ఓన్లీ సిక్స్ డబల్ నైన్ అండి. అన్నీ single single colours, single single డిజైన్సేనండి. ఇదైతే క్రీమ్ కలర్ కండి, డార్క్ మీకు కనిపించే కలరేనండి, ఓకేనా? ఇది మాత్రం ఒక్క పీసే ఉందండి. అసలు కలర్స్ డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. మన దగ్గర ఓన్లీ పోస్టల్ సర్వీసే అవైలబుల్ అండి. ఎవరైనా డిటీడీస్ కావాలంటే హండ్రెడ్ రూపీస్ పే చేయాలండి. పోస్టల్కి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి, ఓకేనా? Minimum five to six working days పడుతుందండి. లోకల్ హైదరాబాద్ లోకల్ వాళ్ళకి వచ్చేసి టూ వర్కింగ్ డేస్ పడుతుందండి. బెంగళూరు వాళ్ళకి five to seven working days పడుతుందండి. ప్రతి శారీలో ఇది మిస్ప్రింట్ ఇది కాదండి, ఇది డిజైన్లోనే వచ్చింది. మళ్ళీ ఇదిగోండి మీకు కనిపించట్లేదు బట్ చెప్తున్నాను ఇక్కడ. దీన్ని మళ్ళీ మిస్ప్రింట్లు లైన్లు అనొద్దు, అది డిజైన్లోనే పట్టు, సాఫ్టీ పట్టు అండి, లైట్ వెయిట్ ఉంటుంది, ఓకేనా? ఎవరైనా రీసేల్కి కావాలన్నా తీసుకోవచ్చండి. ట్వంటీ ఫైవ్ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి, ఓకేనా? చూడండి అసలు ఎంత బాగున్నాయో, షైనింగ్ కూడా చాలా బాగుంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. అసలు ఇది కూడా కల్నేతేనండి, చూడండి ఎంత బాగుందో శారీ మాత్రం. ఓన్లీ సిక్స్ డబల్ నైన్ అండి. ఇది బోర్డర్లో మళ్ళీ వేరే చేంజ్ వచ్చింది. ఇందాక చూపించిన ఎల్లో బోర్డర్ డిజైన్ వేరండి. ఇది వచ్చేసి కొద్దిగా పెద్ద బూటీస్ అయితే వచ్చినాయి, ఓకేనా? మంచి సాఫ్టీ పట్టు, ఓన్లీ సిక్స్ డబల్ నైన్ అండి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. ఇదిగోండి అసలు కలర్స్ కాంబినేషన్స్ చూడండి ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసేసుకోండి. ఇదిగోండి ఎవరైనా వేర్ చేయొచ్చండి, చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వేర్ చేయొద్దు. ఎక్సలెంట్గా ఉందండి కలెక్షన్ మాత్రం. ఇదిగోండి మీకు దగ్గరగా చూపిస్తున్నా, క్యామ్కి దగ్గరగా ఉందండి, ఓకేనా? కావాల్సిన వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇదిగోండి ఇది బోర్డర్లో చూడండి, ఇది టెంపుల్ బోర్డర్ వచ్చేసింది, ఇలా వచ్చింది. ఇది కూడా డిజైన్ బోర్డర్, చూసుకొని బుక్ చేసుకోండి చేసుకునే వాళ్ళు, ఓకేనా? చాలా చాలా బాగున్నాయండి. ఈ కలర్ వచ్చేసి సేమ్, బోర్డర్లో చేంజ్ అనేది వచ్చింది, చూసుకొని బుక్ చేసుకోండి. ఏదైనా కానీ ఖచ్చితంగా వీడియో అయితే ఉండాలండి. ప్రతిసారి ఓపెన్ చేయలేదు, ఒక శారీకి బ్లౌజు పళ్ళు చూపించాను కదా. సాఫ్టీ పట్టు ఓన్లీ సిక్స్ డబల్ నైన్. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ రేపు కలుద్దామండి. బాయ్ అండి అందరికీ. వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి.